నమస్తే, welcome to real story. Profile pic తో మనసు పడింది, బిజినెస్ ఐడియాతో లక్షల రూపాయలు ఇచ్చింది. సీన్ కట్ చేస్తే అతని కిడ్నాప్ చేశారు, చావ బాదారు, చివరికి కటకటాల్లో పడిపోయాడు. పోలీసులే షాక్ అయ్యేలా ఉంది ఒక మ్యాట్రిమోనీ కహాని. ఒక్క ప్రొఫైల్ పిక్ తెచ్చిన తంట మొత్తం స్టోరీని మార్చేసింది. సస్పెన్స్ థ్రిల్లర్ ను తలపించే ఆ లేడీ కథేంటి ఇవాల్టి రియల్ స్టోరీలో చూద్దాం. అబ్బాయిని అమ్మాయి కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు ఈ మాటే చాలా వెరైటీగా ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజంగా నిజం. అబ్బాయిని ఒక మహిళ కిడ్నాప్ చేసింది. పెళ్లి పీట లేకపోతే కత్తి పీట తప్పదని హెచ్చరికలు కూడా జారీ చేసింది. అసలు ఆమె ఎవరో, ఆమె ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాక ఆ male anchor cum software engineer mind blank అయిపోయింది. telugu రాష్ట్రాల్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన కిడ్నాప్ కథా చిత్రంలో అసలు కథ ఏంటి?
అమ్మాయిలను కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్న అబ్బాయిలను చూశాం. పెళ్లిపీటల మీద నుంచే అపహరించి మూడు ముళ్ళు వేసిన రౌడీల గురించి విన్నాం. కానీ ఆ ట్రెండ్కే బెండ్ తీసి కొత్త ట్రెండ్ సృష్టించింది ఓ బడాబాబు పుత్రిక. ఏకంగా అబ్బాయినే కిడ్నాప్ చేసి మనువాడతావా చస్తావా అని వార్నింగ్ ఇచ్చింది. ఆ పురుష యాంకర్కు మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. దేవకన్యలను ఎత్తుకుపోయిన కథలు పురాణాల్లో కోకొల్లలు. సినిమాల్లోనైతే హీరోయిన్లను కిడ్నాప్ చేయడమే విలన్ల పని. ఒక్కోసారి హీరోలు కూడా రకరకాల కారణాలతో కథానాయికలను అపహరిస్తూ ఉంటారు. కన్నుపడ్డ అమ్మాయినల్లా ఎత్తుకుపోతారు, మనసు పడ్డ లేడిని గద్దల్లా తన్నుకుపోతారు. అవన్నీ కల్పితాలే, సమాజంలోనూ అక్కడక్కడా జరిగే ఘటనలే. కానీ ఇది రివర్స్ కేసు. మగువనే మగాన్ని కిడ్నాప్ చేసింది, వరుడినే వధువు అపహరించింది. మనసిచ్చాను మనువాడు అంది, డబ్బులిచ్చాను తిరిగి ఇవ్వు, లేదంటే తాలికట్టు అని కుల్లబొడిచింది. చేసుకుంటావా చేసుకోమంటావా అని బెదిరించింది. కానీ ఆ యువకుడు చాలా తెలివిగా తప్పించుకున్నాడు. జనరల్గా అమ్మాయిల కోణంలోనే ఆలోచించే పోలీసులు చివరికి అమ్మాయే విలన్ అని తేల్చారు. ఇదిగో ఇక్కడ కనబడుతున్న అబ్బాయే కిడ్నాప్కు గురైంది. పేరు ప్రణవ్ శిష్ట. ఈమె పేరు భోగిరెడ్డి త్రిష. కిడ్నాప్ చేయించింది, అతన్ని కుల్లబొడిచింది మేడంగారే. ఇద్దరు స్టైల్గా ఉన్నారు. అతనేమో యాంకర్, ఓ ప్రముఖ ఛానల్లో ప్రెజెంటర్. అడపాదడపా షార్ట్ ఫిల్మ్లు చేస్తూ ఉంటాడు. వెబ్ సిరీసుల్లోనూ నటించాడు. ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఓ రేంజ్లో ఉన్నారు. భోగిరెడ్డి త్రిషనేమో కోటీశ్వరరాలు, చాలా కంపెనీలు నడుపుతుంది. డబ్బు కావలసినంత ఉంది. చిటికేస్తే క్షణాల్లో ఒల్లో వాలిపోయే సంపద ఉంది. ఏది కోరుకున్నా ఇన్స్టంట్గా తలుపు తట్టాల్సిందే. ఆమె కోరడమే ఆలస్యం, కొండ మీద కోతైనా పరిగెత్తుకుంటూ రావాల్సిందే. కానీ ఆమె మనసు మనువు కోరుకుంది. అందుకు వరుణ్ణి వెతకడం ప్రారంభించింది. ఆ వరుణి వేటలోనే యాంకర్ ప్రణవ్ శిష్ట తగిలాడు. మ్యాట్రిమోనియల్ సైట్లో ఫోటో చూడగానే నచ్చాడు. చూడడానికి భలే ఉన్నాడని అనుకుంది. మనసు పడింది, మనువాడాలనుకుంది. చేసుకుంటే ఇతన్నే చేసుకోవాలని డిసైడ్ అయింది. కావలసినంత డబ్బుంది, అదిరిపోయే అందముంది, ఒప్పుకోక చేస్తాడా అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఊహల్లో తేలిపోయింది. ఇంకేముంది, అనుకున్నదే తడువుగా మ్యాట్రిమోనీ సైట్లో ప్రణవ్ ఫోటోను మరోసారి ఎగాదిగా చూసుకుంది. హైటు, వేటు, కలరు, కులం, మతం, ప్రాంతం అన్ని డీటెయిల్స్ పకడ్బందీగా చదువుకుంది.
అందులోనే ఉన్న ఫోన్ నెంబర్ తీసుకుని కాల్ కలిపింది. అవతలి నుంచి కూడా హలో అనే రెస్పాన్స్ వచ్చింది. చాట్లో బోలెడన్ని కబుర్లు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్, ఇల్లు, జాబు, ఫ్యూచర్ ప్లాన్స్ అన్నింటినీ తెగ మాట్లాడేసుకున్నారు. మాటా మాట కలవడంతో తదుపరి పెళ్లి ప్రస్తావన వచ్చింది. పెళ్లి చేసుకుందామా అని అమ్మాయి అడిగేసరికి అబ్బాయి నుంచి కూడా ఓకే అంటూ రిప్లై వచ్చింది. ఈ ఒక్క మాటతో త్రిష ఆనందానికి అవధుల్లేవు. ఎక్కడికో వెళ్లిపోయింది ఊహల్లో. మనసు పడ్డ అబ్బాయి సొంతమవుతాడన్న సంతోషంతో కేరింతలు కొట్టింది. కానీ ఎక్కడో లెక్క తప్పుతుందని మాత్రం గ్రహించలేకపోయింది. కాలం గడుస్తూనే ఉంది. డైలీ రొటీన్లో భాగంగా మరోసారి ఫోన్ కాల్. బిజినెస్ పెడుతున్నాను, కొంత డబ్బు అవసరమని వరుడు వధువును అడిగాడు. ఆల్రెడీ బిజినెస్లో ఎంతో అనుభవం ఉన్న ఆమె కూడా సరేలే అంది. చేసుకోబోయేవాడే కదా, పెళ్లైన తర్వాత ఆ బిజినెస్ మొత్తం తమదే కదా అని భావించింది. అడిగిందే ఆలస్యంగా డబ్బులిచ్చింది. అడపాదడపా అలా ఇచ్చుకుంటూ లక్షలకు లక్షలు ట్రాన్స్ఫర్ కొట్టింది. కాబోయే భర్తకే ఇస్తున్నా కదా అని సంబరపడింది. అయితే ఆ సంబరంలో కొరవడిన కామన్ సెన్స్ కొంప ముంచుతుందని ఆలోచించలేకపోయింది. డబ్బులిస్తూ పోయిన బిలియనీర్ భోగిరెడ్డి త్రిష డబ్బులేమయ్యాయి, లాభం ఎంతొచ్చింది, ఆ లాభంలోంచి ఏమైనా ఇస్తావా, మన పెళ్లికి కూడా ఉపయోగపడతాయని అడిగింది. సరేనన్నాడు ఆ వరుడు. అయితే నెక్స్ట్ ఫోన్ చేసిన త్రిష కంగారు పడింది. అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత స్విచ్ ఆఫ్ అయింది. రోజుల తరబడి వందల కాల్స్ చేస్తున్నా ఫోను మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని టోన్ మార్మ్రోగింది. దీంతో కంకుతింది వధువు. అయ్యో, తాను కలలు కన్నా వరుడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని దిగాలు పడింది. తాను డబ్బులిచ్చిన అబ్బాయి ఏమయ్యాడని టెన్షన్తో కంగారు పడింది. చివరికి ఆ ఫోటో గూగుల్, ఫేస్బుక్, ఇన్స్టాలో సెర్చింగ్ చేసి అడ్రస్ పట్టింది. ఫోన్ నెంబర్ సంపాదించింది. ఫోన్ కనెక్ట్ అయింది. కానీ మనసు కనెక్ట్ కాలేదు. ఎక్కడున్నావు, డబ్బులేం చేశావు, పెళ్ళెప్పుడు పెట్టుకుందాం, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని క్వశ్చన్ బ్యాంకులా నిలదీసింది. అవతలి వైపు నుంచి షాకింగ్ రెస్పాన్స్. ఎవరు నువ్వు, డబ్బులేంటి, పెళ్ళేంటి, ఏం మాట్లాడుతున్నావు అని ఫోన్ చేసిన అమ్మాయిని ఎదురు ప్రశ్నించాడు అబ్బాయి. దీంతో ఆమె బుర్ర గిర్రున తిరిగింది. ఎవరు నువ్వు అంటున్నావేంటని అడిగేసరికి షాక్ అయింది. ఎన్నోసార్లు అతనికి ఫోన్ చేసింది. అయినా అదే రెస్పాన్స్, ఎవరు నువ్వు, ఎందుకు ఫోన్ చేస్తున్నావని. దీంతో ఇలాగైతే కష్టమని ఏకంగా కిడ్నాప్కు ప్లాన్ చేసింది త్రిష. డబ్బులైనా తిరిగి ఇప్పించుకోవాలి, పెళ్ళైనా చేసుకోవాలని డిసైడ్ అయి అపహరణ ప్రణాళిక పట్టాలెక్కించింది. ఇదే సరైన దారని కాన్ఫిడెన్స్తో ఉన్న త్రిష ఓవర్ కాన్ఫిడెన్స్తో మరోసారి రాంగ్ స్టెప్ వేస్తున్నానని ఆలోచించలేకపోయింది. అనుకున్నట్టుగానే కిడ్నాప్ చేసింది. ఫస్ట్ టైం అతన్ని డైరెక్ట్గా చూసింది. ఫోటోను ఫేస్ను పోల్చి పోల్చి చూసింది. ఇద్దరూ ఒకటే. అయినా డ్రామాలాడుతున్నాడేంటని చితక్కొట్టింది. తనను మోసం చేసేందుకు కుట్ర పన్నాడని భావించింది. అయిందేదో అయిపోయింది, మెడలో తాలికట్టు, లేదంటే లక్షలకు లక్షలిచ్చిన డబ్బులు కక్కు అంటూ చావబాదింది. అసలీమె ఎవరో డబ్బులేంటో అంటూ అతను బిక్కమొహం వేశాడు. చివరికి ఈ పూటకు ప్రాణాలు దక్కితే చాలు, బయటపడిన తర్వాత చూసుకుందామని పెళ్లికి ఒప్పుకున్నాడు. దీంతో వెన్నెల్లో హాయ్ హాయ్, మల్లెల్లో హాయ్ హాయ్, తన పెళ్ళే కుదిరింది అనుకుంటూ మరోసారి డ్రీమ్ సాంగ్లోకి వెళ్ళింది. కానీ తన చెర నుంచి బయటపడిన అతను రివర్స్ గేర్ వేస్తాడని మాత్రం పొరపాటున కూడా ఊహించలేకపోయింది. ఆమె కిడ్నాప్ చెర నుంచి బయటపడిన ప్రణవ్ శిష్ట పోలీసులను ఆశ్రయించాడు. జరిగిందంతా చెప్పాడు. దీంతో షాక్ తిన్నారు పోలీసులు. త్రిషను కూడా పిలిపించి మాట్లాడారు. ఆమె కూడా తన గోడును వెళ్లబోసుకుంది. ఏం జరిగిందో విడమరిచి మరీ చెప్పింది. ఇద్దరు వర్షన్స్ విన్న పోలీసులు మరోసారి అవాక్కయ్యారు. అతన్ని విడిపించారు. ఆమెను జైలుకు పంపారు. షాక్ కదా, ట్విస్ట్ మామూలుగా లేదు కదూ. ఆమె మ్యాట్రిమోనీలో అతని ఫోటో చూసిన మాట నిజం, ఫోన్లో మాట కలిపింది ముమ్మాటికి నిజం, వ్యాపారం కోసం డబ్బులిచ్చింది నిజంగా నిజం. అతని ఫోన్ స్విచ్ ఆఫ్. ఆ ఫోటోలోని వ్యక్తిని కిడ్నాప్ చెయ్యడము అబద్ధం కాదు. కానీ కటకటాల వెనక్కిపోయింది. అసలేం జరిగింది? ఎవర్ని ఎవరు మోసం చేశారు? ఎవరు బాధ్యులు? ఎవరు బాధితులు? ఆమె ఎందుకు అరెస్టైంది? ఆ సంపన్నురాలి పెళ్లి కల ఎలా చెదిరిపోయింది? మనసుపడ్డ వానితో మనువు ఎలా ఛిద్రమైంది? ఇద్దరు వర్షన్లు విన్న పోలీసులు మహిళనే ఎందుకు జైలుకు పంపారు? ఇవన్నీ అర్థం కావాలంటే ఫోటో వెనుకున్న అసలు స్టోరీ తెలియాలి. మైండ్ బ్లాంక్ అయ్యే కథ మరింత లోతు అర్థం కావాలి. అప్పుడే బాధితులెవరో బాధ్యులెవరో బోధపడుతుంది.
ఇప్పుడు వరకు మనం విన్నదంతా నిజమే. ఆ ఫోటో నిజమే, ఆ ఫోటో చూసి ఆమె మనసు పడ్డ నిజమే, ఫోన్లో మాట్లాడింది కూడా నిజంగా నిజమే, ఆమె లక్షలకు లక్షలు డబ్బులు ఇవ్వడం కూడా ముమ్మాటికి నిజమే. మ్యాట్రిమోనీ సైట్లో చూసిన వ్యక్తి, కిడ్నాప్ అయిన వ్యక్తి కూడా ఒక్కడే. ఇవన్నీ నిజంగా నిజాలే. కానీ అసలైన నిజం మరొకటుంది. త్రిషకు తెలియని అబద్ధం ఇంకొకటుంది. ఫోటో వెనక అసలు సిసలు కథ మరొకటుంది.
హైదరాబాద్కు చెందిన త్రిష పూర్తి పేరు భోగిరెడ్డి త్రిశాంక. అందరూ త్రిష అని పిలుస్తారు. కోటీశ్వరురాలు. 5 స్టార్టప్ కంపెనీలను ఆమె నడిపిస్తోంది. ఈమెకు గతంలోనే పెళ్లైనా భర్త నుంచి విడాకులు తీసుకుంది. 2 ఏళ్ల క్రితం ఓ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో చైతన్యరెడ్డి అనే యువకుడి ప్రొఫైల్ చూసింది Trisha. Love at first sight అన్నట్టుగా తొలి చూపులోనే అతడితో ప్రేమలో పడిపోయింది. పెళ్లి చేసుకుంటే బాగుంటుందని భావించింది. మ్యాట్రిమోనియల్ సైట్లో ఉన్న ఫోన్ నెంబర్కు ఫోన్ చేసింది. 2 ఏళ్లుగా అతడితో మాట్లాడుతూనే ఉంది త్రిష. కాకపోతే ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఆమె మాట్లాడుతుంది అసలు వ్యక్తితో కాదు, నకిలీ అని. ఓ సైబర్ క్రిమినల్తో, ఆ ఫోటోతో సంబంధమే లేని మరో వ్యక్తితో. ఆ సైబర్ నేరగాడు ఎవరైనా సంప్రదిస్తే మాయమాటలతో అందిన కాడికి బోల్తా కొట్టించాలనుకునే క్రిమినల్. పక్కా పథకంతో ప్రణవ్ ఫోటోతో మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేశాడు. అతను సైబర్ నేరగాడని తెలియక 7 అడుగులు వెయ్యాలని మాటామాటా కలిపింది భోగిరెడ్డి త్రిష. ఇంతకు ముందే చెప్పినట్టుగా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు ప్రణవ్. హైదరాబాద్ ఉప్పల్లోని న్యూ భరత్ నగర్లో ఉంటాడు. టీవీ యాంకర్ కమ్ ఆర్టిస్ట్. అనేక ప్రోగ్రాంలకు సైతం యాంకర్గా చేశాడు. యూట్యూబ్లో ప్రణవ్ శిష్టా అని కొడితే బోలెడు వీడియోలొస్తాయి. ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలోవర్స్ కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్నారు. తన ఫోటోతో ఎవడో మ్యాట్రిమోనియల్ సైట్లలో ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేశాడని, అమ్మాయిలకు వలవేసి లక్షలకు లక్షలు దండుకుంటున్నాడని పాపం ప్రణవ్కు తెలియదు.
అటు మనిషిని నేరుగా కాకుండా ప్రణవ్ ఫోటో చూసి బిలియనీర్ భోగిరెడ్డి త్రిష పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయింది. ప్రణవ్ను సీరియస్గా ప్రేమించేసింది త్రిష. చాటింగ్ ద్వారా అవతలి వైపు వ్యక్తి భావాలు కూడా నచ్చడంతో అతగాడినే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. ఇదే మాటను చాటింగ్లో భాగంగా వ్యక్తీకరిస్తే అవతలి వైపు నుంచి ఓకే అనే మెసేజ్ వచ్చింది. ప్రణవ్ గురించి మరింతగా పూర్తిగా తెలుసుకుని అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక్కడే త్రిష వీక్నెస్ను క్యాష్ చేసుకోవాలని సైబర్ నేరగాడు ప్లాన్ వేశాడు. అనేక మాయమాటలు చెప్పాడు. పెళ్లి తర్వాత ఏం చేయాలో ఫ్యూచర్ ప్లాన్స్ కూడా పంచుకున్నాడు. తాను చేస్తున్న బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలని త్రిషకు చెప్పాడు. వాటా కూడా ఎక్కువగా ఇస్తానని వివరించాడు. దీంతో నువ్వు బిజినెస్ మ్యాన్, నేను బిజినెస్ ఉమెన్ అంటూ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్కు డబ్బులిచ్చింది. అనేక విడతలుగా దాదాపు 40 లక్షలు పంపింది. కొన్నాళ్ల తర్వాత అతని ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి డబ్బులు కావాలని అడిగింది. అయితే అటు నుంచి రెస్పాన్స్ లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్. తాను మోసపోయానని తెలుసుకుని బోరుమంది భోగిరెడ్డి త్రిష. అక్కడితో వదలదలుచుకోలేదు త్రిష. ఫోటో పట్టుకుని వెతుకులాట ప్రారంభించింది. సోషల్ మీడియాను జల్లెడ పట్టింది. చివరికి ఇన్స్టాగ్రామ్లో ఆ ఫోటోను పట్టింది. హమ్మయ్యా అనుకుంది. కానీ పేరు వేరు. తాను మాట్లాడింది చైతన్యరెడ్డి పేరుతో ఉన్న వ్యక్తితో. కానీ ఇన్స్టాలో ఇదే ఫోటో పేరుతో ఉన్న వ్యక్తి పేరు ప్రణవ్. మళ్లీ ట్విస్ట్, దొరికాడ్రా అనుకుంటే ఎక్కడో మళ్లీ డౌట్. దీంతో ఇన్స్టాలో ఉన్న ప్రణవ్ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసింది. అతడితో మాట్లాడింది. ఎందుకు ఫోటో పేరు మార్చావు, అడ్రస్ మార్చావు, ఫోన్ నెంబర్ మార్చావని తిట్టేసింది. ఎన్నాళ్ళిలా పెళ్లాడదాం రా అంది. దీంతో ఈమె ఎవరో ఏం మాట్లాడుతుందో అర్థం కాని ప్రణవ్ మీరెవరో అస్సలు తెలియదని చెప్పాడు. ఆ ఫోటో తనదేనని, అయితే డబ్బులు తీసుకుంది మాత్రం తాను కాదని ఆమెకు చెప్పాడు ప్రణవ్. త్రిష సీరియస్గా రియాక్ట్ అయింది. అదేంటి, మనం 2 ఏళ్లుగా ఫోన్లో మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పింది. తాను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మీతో మాట్లాడలేదని త్రిషకు బదులిచ్చాడు. దీంతో కంగుతింది త్రిష. తత్వం బోధపడింది. ఫోటో ఒకరిది, ఫోన్ చేసింది మరొకరని తెలుసుకుంది. నకిలీ వ్యక్తి పేరు చైతన్యారెడ్డి, అసలు వ్యక్తి ప్రణవ్ అని నిర్ధారించుకుంది. పెళ్లి చేసుకుంటానన్నది 40 లక్షల అడ్వాన్స్ కట్నం లాంటి క్యాష్ తీసుకుంది ఇంకొకరని బల్బు వెలిగింది. తీరిగ్గా ఆలోచించి చీటయ్యానని మరోసారి కన్ఫర్మ్ చేసుకుంది. అయినా ఎక్కడో అనుమానం, ఇతనేమైనా మోసం చేస్తున్నాడా, వాయిస్ మార్చి మాట కలిపాడా అని మనసులో మళ్లీ మళ్లీ సందేహపడింది. అటు ప్రణవ్ తన ఫోటోతో ఎవరో సైబర్ నేరగాడు ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేశాడని ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అంతటితో ఆమె ఆగలేదు. మరో దారిలో అతన్ని సొంతం చేసుకోవాలనుకుంది. మరో తప్పటడుగు వేస్తున్నానని మళ్లీ గ్రహించలేకపోయింది. ఇంత జరిగాక కూడా ప్రణవ్నే పరిణయమాడాలని కంకణం కట్టుకుంది త్రిష. ప్రణవ్తో కొత్తగా పరిచయం పెంచుకుంది. అతడితో తరచూ మాట్లాడేది. మోసపోయినప్పటికీ నీ ఫోటోను చూసి అనుబంధాన్ని పెంచుకున్నానని, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని ప్రణవ్తో చెప్పింది. అయితే ఆమె పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించాడు ప్రణవ్. ఆమెతో ఫోన్లో మాట్లాడటం మానేశాడు. దూరం పెట్టాలని నిశ్చయించుకున్నాడు. త్రిష ఫోన్ నెంబర్ను బ్లాక్ చేశాడు. దీంతో తట్టుకోలేకపోయింది త్రిష.
అటు డబ్బులు తీసుకున్నవాడు పోయాడు, ఇటు మనసు పడ్డవాడు కాదంటున్నాడని రగిలిపోయింది. ఆఖరి ప్రయత్నంగా చాలా డేంజర్ స్టెప్ వేసింది త్రిష. ప్రణవ్ను కిడ్నాప్ చేయాలని నిర్ణయించుకుంది. బెదిరించైనా సాధించాలనుకుంది. అయితే పెళ్లి చేసుకుందాం, లేదంటే 40 లక్షలు లాగేద్దామని భావించింది. వారం రోజుల పాటు ప్రణవ్ కదలికలను గమనించింది త్రిష. నలుగురు మనుషులను మాట్లాడుకుంది. వారికి సుపారీ ఇచ్చి ప్రణవ్ని కిడ్నాప్ చేయించింది. మాదాపూర్లో ఉన్న త్రిష ఆఫీస్కి తరలించి 5 గంటల పాటు కొట్టించింది. చివరకు బాధితుడు ప్రణవ్ ఫోన్ కాల్స్కు స్పందిస్తానని చెప్పడంతో అప్పటికి వదిలేసింది. దీంతో బతుకు జీవుడా అంటూ బయటపడిన ప్రణవ్ అటునుంచటే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. కిడ్నాప్ చేసి హింసించిన విషయం చెప్పాడు. ఇతడిచ్చిన కంప్లైంట్తో పోలీసులు త్రిషను, నలుగురు కిడ్నాపర్లను అరెస్ట్ చేశారు.
ప్రణవ్ సిస్టా అని అతను ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు జెమినీ టీవీలో పార్ట్ టైం యాంకరింగ్ కూడా చేస్తారు. అతను సాఫ్ట్వేర్ జాబ్ చేసి 11th రోజు ఇంటికి వస్తుంటే, అతను కారులో వస్తుంటే మిడ్ నైట్ 1 o'clock ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆయనను కిడ్నాప్ చేసినట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ కిడ్నాప్లో భాగంగా ఆయన వాళ్ళతోటి బార్గెన్ చేసి, వాళ్ళతోటి తెలివిగా మాట్లాడి సంభవం ఆయన వాళ్ళ నుండి బయటపడి మనకు పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఉప్పల్ పరిధిలో జరిగిన ఈ ఘటన సంచలనం సృష్టించింది. కేసు బ్యాక్గ్రౌండ్ నిజానిజాలు పరిశీలించిన పోలీసులే షాక్ అయ్యారు.
భోగిరెడ్డి తృష్ణ అని ఒక ఈమె డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంది హైటెక్ సిటీలో. ఆమెకు 2 years కింద ఆమె మ్యాట్రిమోనీలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన ప్రొఫైల్ మనకు ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో ఈ ప్రణవ్ సిస్టా అని అతని ప్రొఫైల్ పెట్టుకున్నాడు. ఈయన కొంచెం గుడ్ లుకింగ్ పర్సన్, జెమినీ టీవీలో యాంకరింగ్ ఇట్లా చేస్తాడు. సో ఆయన అని అనుకున్నది. తర్వాత అతను కాదు అని చెప్పి ఆమెనే ఎవరైతే మన ఈ దీనిలో కిడ్నాపర్ ఎవరైతే ఉన్నదో మన తృష్ణ, ఆమెనే ఇతనికి ప్రణవ్కు రీచ్ అయింది. రీచ్ అయ్యి మీ యొక్క ప్రొఫైల్ ఎవరో యూజ్ చేస్తున్నారని చెప్పి అతనికి వాట్సాప్ ద్వారా రీచ్ అయ్యి ఆయనకి ఇంటిమేషన్ ఇస్తే ఆయన ఇమీడియట్గా ఆ ప్రణవ్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది, నా ఫోటోను వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారని చెప్పి. సో ఆ ఇష్యూ అంతటితో అయిపోయింది. అయిపోయిన తదనంతరం కూడా ఆమె ఇతనికి రీచ్ అయ్యి ఈయనను ఫాలోఅప్ చేయడము, ఈయనతోటి స్టాకింగ్ చేయడము, స్టాకింగ్ అంటే ఫాలోఅప్ చేయడం, వెంబడబడడం చేసింది.
ఓ థ్రిల్లింగ్ సినిమా రేంజ్ లో ఉంది భోగినేని త్రిష, ప్రణవ్ అండ్ చైతన్యారెడ్డి అనే ఫేక్ ప్రొఫైల్ సైబర్ నేరగాడి కథ. మ్యాట్రిమోనీ సైట్లో ఫోటో చూసి మనసు పారేసుకోవడం, డీటెయిల్స్ క్రాస్ చెక్ చేసుకోకుండా 40 లక్షలు డబ్బులు వదిలించుకోవడం, తీరా మోసపోయానని తెలిసాక కూడా అసలు వ్యక్తిని పెళ్లి పేరుతో వెంటపడడం, సినీ ఫక్కీలో కిడ్నాప్ చేయడం, బెదిరించడం, తీరా అతను ఎలాగోలాగా బయటపడడం, ఆమెను పోలీసులు జైల్లో వేయడం. వినడానికి విచిత్రంగా, ఆశ్చర్యంగా, భయం గొలిపేలా ఉన్నాయి సైబర్ నేరగాళ్ల చేతలు, వారి బాధితుల చేష్టలు.
ఫోటో ఫోటో చేతులు మారాలి, చూపు చూపు కలవాలి, మాట మాట జతపడాలి, అప్పుడే పెళ్లి పీటలెక్కాలి. కానీ భోగిరెడ్డి త్రిష లాంటి చదువుకున్న, అందులోనూ బిజినెస్ ఉమెన్ కూడా నీట్గా చీటైపోయింది. ఇలాంటి త్రిషల కథలు వ్యధలకు ఏపీ తెలంగాణలో కొదవేలేదు.
అమ్మాయి పెళ్లిడికొస్తే తల్లిదండ్రుల వరుని వేట ప్రారంభం, అబ్బాయేమో చేతికొస్తే వధువు కోసం అన్వేషణ ఆరంభం. అయితే అప్పటిలా ఉమ్మడి కుటుంబాలు లేవు. పట్టణాల్లోనైతే చుట్టుపక్కల ఉన్నదెవరో కూడా తెలియదు. దీంతో మ్యాట్రిమోనీలపై ఆధారపడటం ఈ రోజుల్లో కామన్గా మారింది. వివరాలన్నీ అప్లోడ్ చేసి మంచి మ్యాచ్ కోసం చూడటం చాలా సాధారణమైంది. ఇక విదేశాల్లో స్థిరపడి పెళ్లి కావాల్సిన వాళ్లకు మ్యాట్రిమోనీ చాలా పెద్ద ఆధారంగా మారుతుంది. కానీ ఇదే కొంతమంది అక్రమాలకు పునాదిగా మారింది. అమాయక యువతల ప్రొఫైల్స్ను మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో చూసి గాలం వేస్తున్నారు. ప్రణవ్ లాంటి యువకుల ఫోటోలతోనూ నకిలీ ప్రొఫైల్ను అప్లోడ్ చేస్తున్నారు. ఇతర సామాజిక మాధ్యమాల్లో అలాంటి ఫోటోలను వెతికిపట్టి ఎక్కడో ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ల నుంచి మోసాలకు తెగబడుతున్నారు. త్రిషను మోసం చేసింది కూడా ఇలాంటి వారే. మాదాపూర్ ప్రాంతానికి చెందిన త్రిష ఓ విజయవంతమైన వ్యాపారవేత్త. ఆమెకు వందల కోట్ల ఆస్తులున్నాయి. కానీ ఫోటో చూసి మోహంలో పడిపోయి చివరకు కటకటాల పాలైంది. అతన్ని చూడలేదు, నేరుగా మాట్లాడలేదు, ఎవరితోనైనా ఎంక్వైరీ కూడా చేయించలేదు. అడగ్గానే 40 లక్షలిచ్చేసి బోరుమంది భోగిరెడ్డి త్రిషాంక. ఇలాంటి త్రిషలు చాలా మంది ఉన్నారు. మోసపోయిన అమ్మాయిలే కాదు, అబ్బాయిలు సైతం ఎందరో. విదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నామని, వ్యాపారాల్లో స్థిరపడ్డామని నమ్మిస్తున్న కేటుగాళ్లు యువతులను మభ్యపెట్టి లక్షలు కాజేస్తున్నారు. మ్యాట్రిమోనీ వెబ్సైట్ల ద్వారా ఎవరైనా అమ్మాయిని ట్రాప్ చేస్తున్నప్పుడు ఆ విషయం ఆమె కుటుంబ సభ్యులకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. మోసపోయి డబ్బులు పోగొట్టుకున్న తర్వాతే బాధితులు తల్లిదండ్రులకు చెబుతున్నారు. ముందే మేల్కోలేక లక్షల్లో నష్టపోతున్నారు. ఈ మాయకాళ్లు కోట్లు కొట్టేసి పోలీసులకే సవాల్ విసురుతున్నారు. పాష్ ఇంగ్లీష్ మాట్లాడే వారిపై సంపన్న కుటుంబాల వాళ్లకుండే అంచనాలకు అనుగుణంగా మోసగాళ్లు వ్యవహరిస్తూ సులువుగా దగ్గరవుతున్నారు. తమ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే క్రమంలో తమ వివరాలను ఎంతో నమ్మకంతో మ్యాట్రిమోనీ సంస్థలకు అందజేస్తున్న వారిని సంస్థల నిర్వాహకులు మోసం చేస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. పేరున్న సంస్థలు కూడా రిజిస్టర్ చేసుకున్న సభ్యుల వివరాల భద్రతను గాలి కుదిలేస్తున్నట్లు కనిపిస్తుందని ఓ బాధితురాలు ఆరోపించారు. ఫోటోలు, ఆధార్ మొదలైన గుర్తింపు కార్డులను వీడియో కాలింగ్ ద్వారా నిర్ధారించుకునే అవకాశాలుంటున్నప్పటికీ సంస్థలు పట్టించుకోవడం లేదు. విదేశాల్లో నివసిస్తున్నామని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న వారు నిజంగానే అక్కడుంటున్నారా లేదా అనే విషయాన్ని కూడా ఆయా సంస్థలు పెద్దగా పట్టించుకోవడం లేదు. అందుకే ఎవరు పడితే వారు తప్పుడు ప్రొఫైల్స్తో మ్యాట్రిమోనీ సైట్లలోకి చొరబడి మోసాలకు పాల్పడుతున్నారు. మ్యాట్రిమోనీ సంస్థలు నిర్వహించే వెబ్సైట్లకు పూర్తి భద్రతతో గ్యారంటీ ఇచ్చే విధంగా నిబంధనలు విధించాల్సిన అవసరముందని, పోలీస్ శాఖ కూడా ఈ తరహా మోసాల కట్టడికి అడ్డుకట్ట వేయాలని బాధితులు కోరుతున్నారు. లేదంటే త్రిషల వారు, ప్రణవ్ల సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోయే వారి సంఖ్య పెరుగుతుందని సూచిస్తున్నారు.